హాయ్ అండి, బాగున్నారా? ఇదిగోండి దొండకాయ పచ్చడి చేస్తున్నామండి. పల్లీలు వేసి, పచ్చిమిర్చి, దొండకాయలు, పల్లీలు, ఇదిగో చింతపండు కొంచెం కొంచెం జీలకర్ర వేసుకొని పల్లీలు వేస్తే బాగుంటుందండి దొండకాయ పచ్చడి. కొంచెం ఇదిగో జీలకర్ర, ఇక అంతేనండి, ఇంకేం వేయక్కర్లేదు. ఆయిల్ వేసి బాగా వేయించుకొని పచ్చడి నూరుకొని చాలా బాగుంటుందండి. మనం కొంచెం వేగిన తర్వాత చూద్దాము. ఇదిగోండి వేగిపోయింది. కొంచెం కొంచెం వేగాలి, కొంచెం వేగితే అయిపోయినట్టే. మరి పచ్చిగా ఉన్న కస కస అంటూ ఉంటుంది. కొంచెం వేగించుకొనేసి నూరేసుకుందాం. అలా చేస్తే పిల్లలు కూడా తింటారు. పల్లీలు వేసి చేసుకుంటే దొండకాయ చట్నీ చాలా బాగుంటుంది. ఇంకొంచెం వేగిన తర్వాత చూద్దాం. ఇదిగోండి దొండకాయ అయిపోయిందండి. కాకపోతే కొంచెం మాడిపోయిందండి. కొంచెం బయటకు వెళ్ళి వచ్చేలేక మొత్తం శుభ్రంగా మాడిపోయిందండి. మీరు ఇలాంటి పనులు చేయమాకనండి. వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండి చేసుకోండి. మాడిపోతే మళ్ళీ బాధ వేస్తుంది పాడైపోతే. ఇదిగోండి చూడండి ఎన్ని మాడిపోయినాయో చూడండి. ఎంత ఇప్పుడు దాకా ఏరుకున్నానండి, తీసి పక్కన పడేది, మళ్ళీ నల్లగా అయిపోద్దని. మాడిపోయిందండి దొండకాయ. ఇంకా మిక్సీలో వేసుకుందాం, ఉన్నది చేసేది ఏం లేదు. కానీ జాగ్రత్తగా దగ్గరుండి చేసుకుంటే మంచిదండి. మళ్ళీ ఇంట్లో వాళ్ళు చూస్తే మాత్రం తిట్టుకుంటారండి. మగవాళ్ళు మాత్రం తినాలంటే మాత్రం. మా వారు డ్యూటీకి వెళ్ళాడండి, లేడు కాబట్టి బతికిపోయానండి. లేకపోతే బండబూతులు తిట్టాడండి. వంట చేయటం రాదు, ఇన్ని సంవత్సరాలైనా అది ఇది అని చండాలంగా తిడతా ఉండేవాడండి. వారం పది రోజులు అదే తలుచుకొని తలుచుకొని అంటూ ఉంటాడండి. మీరు ఇలాంటి పొరపాట్లు చేయొద్దండి. మిక్సీలో వేసుకుందామండి. ఇక పచ్చడి మిక్సీలో వేసుకొని వచ్చాను. కొంచెం తాలింపు పెట్టుకున్నాం, పోపు పెట్టేసుకున్నాను, వేసేస్తున్నాను. పోపు పెట్టేసుకున్నాను. ఇదిగోండి పోపు పెట్టేసుకున్నాను. మాడిపోయిన దొండకాయ పచ్చడి అండి. కానీ బాగానే ఉందండి, కానీ నల్లగా ఏం లేదు. అన్నీ తీసేసాను చాలా వరకు. ఇలా వచ్చింది. టేస్ట్ కూడా బాగానే ఉంది, ఉప్పు కారం బాగా ఉంది, సరిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి అండి. ఇంతేనండి, ఇంక తినేద్దాం వేడి వేడి అన్నంలో. అంతేనండి.